Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లోని వివిధ మార్కెట్ కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. కూరగాయలు హోల్సేల్లో కేజీ, రిటైల్లో కేజీ. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్ అయితే ముప్పై ఒక్క రూపాయలు, రిటైల్లో అయితే ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది మధ్యలో. ఇక చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో యాభై రూపాయలు అయితే రిటైల్లో యాభై ఎనిమిది నుండి అరవై ఐదు మధ్యలో. ఇక టొమాటో హోల్సేల్లో ఇరవై ఏడు అయితే రిటైల్లో ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు. పచ్చిమిర్చి హోల్సేల్లో నలభై ఏడు, రిటైల్లో యాభై నాలుగు నుండి అరవై. బీట్రూట్ హోల్సేల్లో ముప్పై ఒకటి, రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది రూపాయల మధ్యలో ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్లో ఇరవై ఎనిమిది, రిటైల్లో ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. పచ్చి అరటి హోల్సేల్లో పది రూపాయలు, రిటైల్లో పన్నెండు నుండి పదమూడు రూపాయలు. తోటకూర ఒక కట్ట హోల్సేల్లో పదమూడు రూపాయలు అయితే రిటైల్లో పదిహేను నుండి పదిహేడు రూపాయలు. ఇక ఉసిరికాయ హోల్సేల్లో ఎనభై రూపాయలు అయితే రిటైల్లో తొంభై రెండు నుండి నూట రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్లో ఇరవై రూపాయలు అయితే రిటైల్లో ఇరవై మూడు నుండి ఇరవై ఐదు. బేబీకార్న్ హోల్సేల్లో యాభై ఐదు, రిటైల్లో అరవై మూడు నుండి డెబ్బై రూపాయలు. అరటి పువ్వు హోల్సేల్లో పదహారు, రిటైల్లో పద్దెనిమిది నుండి ఇరవై రూపాయలు. ఇక క్యాప్సికమ్ హోల్సేల్లో నలభై నాలుగు, రిటైల్లో యాభై ఒకటి నుండి యాభై ఆరు. కాకరకాయ హోల్సేల్లో ముప్పై మూడు, రిటైల్లో ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్లో నలభై ఆరు, రిటైల్లో యాభై మూడు నుండి యాభై ఎనిమిది. చిక్కుడుకాయ హోల్సేల్లో ముప్పై, రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. క్యాబేజీ హోల్సేల్లో పదహారు, రిటైల్లో పద్దెనిమిది నుండి ఇరవై రూపాయలు. ఇక క్యారెట్ హోల్సేల్లో ముప్పై తొమ్మిది, రిటైల్లో నలభై ఐదు నుండి యాభై రూపాయలు. ఇక కాలీఫ్లవర్ హోల్సేల్లో ముప్పై ఒకటి, రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది రూపాయల మధ్యలో ఉంది. ఇక గోరుచిక్కుడు హోల్సేల్లో నలభై ఐదు, రిటైల్లో యాభై రెండు నుండి యాభై ఏడు. కొబ్బరి హోల్సేల్లో అరవై ఏడు, రిటైల్లో డెబ్బై ఏడు నుండి ఎనభై ఐదు. ఇక చామదుంప ఆకులు హోల్సేల్లో పద్నాలుగు, రిటైల్లో పదహారు నుండి పద్దెనిమిది. చామదుంప హోల్సేల్లో ముప్పై, రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. ఇక కొత్తిమీర ఒక కట్ట హోల్సేల్లో పది రూపాయలు, రిటైల్లో పన్నెండు నుండి పదమూడు రూపాయల మధ్యలో ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్లో ముప్పై ఐదు, రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు. దోసకాయ హోల్సేల్లో ఇరవై ఆరు, రిటైల్లో ముప్పై నుండి ముప్పై మూడు. కరివేపాకు హోల్సేల్లో ఇరవై తొమ్మిది, రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. సోయా ఆకులు ఒక కట్ట హోల్సేల్లో పదిహేను, రిటైల్లో పదిహేడు నుండి పంతొమ్మిది. ఇక మునగకాయ హోల్సేల్లో అరవై, రిటైల్లో అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు రూపాయల మధ్యలో ఉంది. ఇక వంకాయ హోల్సేల్లో ముప్పై నాలుగు, రిటైల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు. పెద్ద వంకాయ హోల్సేల్లో ముప్పై నాలుగు, రిటైల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు. కంద హోల్సేల్లో నలభై ఒకటి, రిటైల్కి వచ్చేసరికి నలభై ఏడు నుండి యాభై రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక మెంతి ఆకులు ఒక కట్ట హోల్సేల్లో పన్నెండు, రిటైల్లో పద్నాలుగు నుండి పదిహేను. ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో నలభై తొమ్మిది, రిటైల్లో యాభై ఆరు నుండి అరవై రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్లో తొంభై ఎనిమిది, రిటైల్లో నూట పదమూడు నుండి నూట ఇరవై నాలుగు మధ్యలో. ఇక అల్లం హోల్సేల్లో అరవై ఐదు అయితే రిటైల్లో డెబ్బై ఐదు నుండి ఎనభై మూడు. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై ఎనిమిది, రిటైల్లో నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది. పచ్చి బఠానీ హోల్సేల్లో యాభై ఒకటి, రిటైల్లో యాభై తొమ్మిది నుండి అరవై ఐదు. దొండకాయ హోల్సేల్లో ముప్పై మూడు, రిటైల్లో ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు రూపాయల మధ్యలో ఉంది.
ఇక నిమ్మ హోల్సేల్లో యాభై తొమ్మిది, రిటైల్లో అరవై ఎనిమిది నుండి డెబ్బై ఐదు. పచ్చి మామిడి హోల్సేల్లో నలభై రెండు, రిటైల్లో నలభై ఎనిమిది నుండి యాభై మూడు. పుదీనా ఒక కట్ట హోల్సేల్లో మూడు, రిటైల్లో మూడు నుండి నాలుగు మధ్య. మష్రూమ్ హోల్సేల్లో నూట యాభై, రిటైల్లో నూట అరవై ఆరు నుండి నూట డెబ్బై నాలుగు. ఆవాల ఆకులు ఒక కట్ట హోల్సేల్లో పదమూడు రూపాయలైతే రిటైల్లో పదిహేను నుండి పదిహేడు రూపాయల మధ్యలో. ఇక బెండకాయ హోల్సేల్లో ముప్పై రెండు, రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒకటి. గుమ్మడి హోల్సేల్లో పంతొమ్మిది, రిటైల్లో ఇరవై రెండు నుండి ఇరవై ఐదు. ముల్లంగి హోల్సేల్లో ముప్పై, రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. బీరకాయ హోల్సేల్లో ముప్పై రెండు, రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒకటి. సాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై నాలుగు, రిటైల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు రూపాయల మధ్యలో. ఇక పొట్లకాయ హోల్సేల్లో ముప్పై రెండు, రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒకటి. గోంగూర ఒక కట్ట హోల్సేల్లో పదహారు, రిటైల్లో పద్దెనిమిది నుండి ఇరవై. ఇక పాలకూర ఒక కట్ట హోల్సేల్లో పదకొండు, రిటైల్లో పదమూడు నుండి పద్నాలుగు రూపాయల మధ్యలో. ఇక చిలగడదుంప హోల్సేల్లో యాభై ఎనిమిది, రిటైల్లో అరవై ఏడు నుండి డెబ్బై నాలుగు రూపాయల మధ్యలో ఉంది. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్లోని కూరగాయల ధరలు ఉన్నాయి. తెలంగాణలో రైతు బజార్లో కూరగాయల ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. తెలంగాణ కూరగాయల ధరలు మేడ్చల్, మల్కాజ్గిరి, కూకట్పల్లిలో ఈ విధంగా ఉన్నాయి. కూరగాయలు లోకల్ మార్కెట్లో కేజీ, రైతు బజార్లో కేజీ ఈ విధంగా ఉన్నాయి. టొమాటో లోకల్ మార్కెట్లో కేజీ ముప్పై ఐదు రూపాయలు అయితే రైతు బజార్లో కేజీ ఇరవై తొమ్మిది. ఇక వంకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. బెండకాయ లోకల్ మార్కెట్లో యాభై ఐదు, రైతు బజార్లో యాభై. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో నలభై ఐదు. కాకరకాయ లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో నలభై ఐదు రూపాయలకే దొరుకుతుంది. అలాగే బీరకాయ లోకల్ మార్కెట్లో యాభై రూపాయలు అయితే రైతు బజార్లో నలభై ఐదు. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై మూడు. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదిహేను. క్యారెట్ లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై. దొండకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు రూపాయలే కేవలం కేజీ. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై నాలుగు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఆరు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో యాభై ఐదు, రైతు బజార్లో యాభై రూపాయలు. దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఒకటి, రైతు బజార్లో పద్దెనిమిది. సొరకాయ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో కేవలం పదమూడు రూపాయలు. ఇక అలాగే పొట్లకాయ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఒకటి. అరటికాయ లోకల్ మార్కెట్లో పదిహేను, రైతు బజార్లో పదకొండు. చిక్కుడు లోకల్ మార్కెట్లో ఎనభై ఐదు, రైతు బజార్లో డెబ్బై ఐదు. చామదుంప లోకల్ మార్కెట్లో ముప్పై ఐదు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. ఇక ములగకాడ లోకల్ మార్కెట్లో అరవై ఐదు, రైతు బజార్లో కేవలం యాభై ఐదు రూపాయలు కేజీ. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో ఇరవై. కంద లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో నలభై ఐదు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఐదు. కీర లోకల్ మార్కెట్లో ముప్పై రెండు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో తొంభై ఐదు అయితే రైతు బజార్లో కేవలం తొంభై రూపాయలు.
ఇక ఆ తర్వాత తెలంగాణ కూరగాయల ధరలు హైదరాబాద్ మెహదీపట్నంలో ఈ రకంగా ఉన్నాయి. టొమాటో లోకల్ మార్కెట్లో ముప్పై ఐదు, రైతు బజార్లో ఇరవై తొమ్మిది. వంకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. బెండకాయ లోకల్ మార్కెట్లో యాభై ఐదు, రైతు బజార్లో యాభై. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. కాకరకాయ లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో నలభై ఐదు కేజీ. ఇక ఆ తర్వాత బీరకాయ లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో నలభై ఐదు. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ముప్పై అయితే రైతు బజార్లో ఇరవై మూడు. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదిహేను. క్యారెట్ లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో కేజీ నలభై రూపాయలు అయితే రైతు బజార్లో కేవలం కేజీ ముప్పై ఐదు రూపాయలు. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై నాలుగు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు అయితే రైతు బజార్లో ఇరవై నాలుగు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై. దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో పద్దెనిమిది. సొరకాయ లోకల్ మార్కెట్లో పద్దెనిమిది అయితే రైతు బజార్లో కేవలం కేజీ పదమూడు రూపాయలు. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో ఇరవై ఒకటి. అరటికాయ లోకల్ మార్కెట్లో పద్నాలుగు, రైతు బజార్లో పదకొండు. చిక్కుడు లోకల్ మార్కెట్లో ఎనభై, రైతు బజార్లో డెబ్బై ఐదు. చామదుంప లోకల్ మార్కెట్లో ముప్పై ఐదు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. ములగకాడ లోకల్ మార్కెట్లో ఎనిమిది, రైతు బజార్లో కేవలం ఆరు రూపాయలు కేజీ. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో ముప్పై రెండు, రైతు బజార్లో ముప్పై. కంద లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో నలభై ఐదు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఐదు. కీర లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో వంద అయితే రైతు బజార్లో కేవలం తొంభై రూపాయలు కేజీ. ఇక తెలంగాణ కూరగాయల ధరలు రంగారెడ్డి సరూర్ నగర్లో ఈ రకంగా ఉన్నాయి. టొమాటో లోకల్ మార్కెట్లో ముప్పై మూడు, రైతు బజార్లో ఇరవై తొమ్మిది. వంకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. బెండకాయ లోకల్ మార్కెట్లో యాభై ఐదు, రైతు బజార్లో యాభై. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో కేజీ యాభై రూపాయలు అయితే రైతు బజార్లో కేవలం కేజీ నలభై ఐదు రూపాయలు. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో నలభై ఐదు. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు, రైతు బజార్లో ఇరవై మూడు. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో పద్దెనిమిది, రైతు బజార్లో పదిహేను. క్యారెట్ లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై. దొండకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో కేవలం కేజీ ముప్పై ఐదు రూపాయలు. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ఇరవై ఏడు, రైతు బజార్లో ఇరవై నాలుగు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ముప్పై అయితే రైతు బజార్లో ఇరవై ఆరు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో యాభై ఐదు, రైతు బజార్లో యాభై. దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఒకటి, రైతు బజార్లో పద్దెనిమిది. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో పదహారు, రైతు బజార్లో కేవలం కేజీ పదమూడు రూపాయలు. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో ఇరవై ఒకటి. అరటికాయ లోకల్ మార్కెట్లో పద్నాలుగు, రైతు బజార్లో పదకొండు. చిక్కుడు లోకల్ మార్కెట్లో ఎనభై, రైతు బజార్లో డెబ్బై ఐదు. చామదుంప లోకల్ మార్కెట్లో ముప్పై మూడు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. ములగకాడ లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో కేవలం యాభై ఐదు రూపాయలు కేజీ.
ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో ఇరవై మూడు, రైతు బజార్లో ఇరవై. కంద లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో నలభై ఐదు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఐదు. కీర లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో తొంభై ఐదు అయితే రైతు బజార్లో కేజీ కేవలం తొంభై రూపాయలు. ఇక తెలంగాణ కూరగాయల ధరలు రంగారెడ్డి వనస్థలిపురంలో ఈ రకంగా ఉన్నాయి. టొమాటో లోకల్ మార్కెట్లో ముప్పై ఐదు, రైతు బజార్లో ఇరవై తొమ్మిది. వంకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. బెండకాయ లోకల్ మార్కెట్లో యాభై ఐదు, రైతు బజార్లో యాభై. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో కేవలం నలభై ఐదు రూపాయలు కేజీ. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో నలభై ఐదు. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిది, రైతు బజార్లో ఇరవై మూడు. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదిహేను. క్యారెట్ లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై. దొండకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో కేజీ ముప్పై ఐదు రూపాయలు కేవలం. ఇక బంగాళదుంప లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిది, రైతు బజార్లో ఇరవై నాలుగు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిది, రైతు బజార్లో ఇరవై నాలుగు. గోరు చిక్కుడు లోకల్ మార్కెట్లో యాభై ఐదు, రైతు బజార్లో నలభై. ఇక దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. సొరకాయ లోకల్ మార్కెట్లో పద్దెనిమిది, రైతు బజార్లో కేవలం పదమూడు రూపాయలు. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు, రైతు బజార్లో ఇరవై ఒకటి. అరటికాయ లోకల్ మార్కెట్లో పదహారు, రైతు బజార్లో పదకొండు. చిక్కుడు లోకల్ మార్కెట్లో ఎనభై, రైతు బజార్లో డెబ్బై ఐదు. ఇక చామదుంప లోకల్ మార్కెట్లో ముప్పై రెండు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. ఇక ములగకాడ లోకల్ మార్కెట్లో అరవై అయితే రైతు బజార్లో కేవలం యాభై ఐదు రూపాయలు కేజీ. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో ఇరవై. కంద లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో నలభై ఐదు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఐదు. కీరా లోకల్ మార్కెట్లో ముప్పై రెండు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో కేజీ తొంభై ఐదు అయితే రైతు బజార్లో కేజీ కేవలం తొంభై రూపాయలు. ఈ రకంగా తెలంగాణ కూరగాయల ధరలు వివిధ మార్కెట్లలో, రైతు బజార్లో ఈ రకంగా ఉన్నాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.